ఎందుకు ఆయన్ని వెంబడించాలి అంటే నా జీవితాన్ని మార్చాడు కాబట్టి. ఈయన యేసు ప్రభు దేవుడు కాకపోతే ఆ రోజు నాకు నా జీవితాన్ని మార్చేవాడు కాదు కాబట్టి. నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్, మీకు తెలుసో తెలీదో కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు, ఇట్లే ఉండేవాడిని. ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసినాను హైదరాబాద్కి. హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెల్లబొచ్చేసుకుని దేవుని వాక్యం చెప్తూ దేవుని వాక్యం చెప్తూ దేవుడు లోకమునకు వెలుగై ఉన్నాడు అన్నాడు. ఓ సూపర్, నో ప్రాబ్లం అన్నాను. నాకేం ప్రాబ్లం, ఇక్కడేమో అందరు గిటార్ కొట్టి పాటలు పాడుతున్నారు, నాకు గిటార్ ఇష్టము, అందుకని కూర్చున్నాను. ఆ మరుసటి రోజు వెళ్తే ఆయన అన్నాడు, నీవు లోకమునకు వెలుగై ఉన్నావు అన్నాడు. ఫస్ట్ ఏమో దేవుడు లోకానికి వెలుగు అన్నాడు, తర్వాత యేసు లోకానికి వెలుగు అన్నాడు, ఇప్పుడేమో నువ్వు లోకానికి వెలుగు అంటున్నాడు. మన మన చేతిలో వెలుగు ఉంటుంది, నేను వెలుగు కావడం ఏంది? అవునా కదా? ఇలా కుదరదు అన్నాను. ఆ వాక్యం నన్ను పట్టుకుంది. యేసు వెలుగు కాకపోతే, చీకటిని ఛేదించే వెలుగు కాకపోతే నా జీవితంలో వెలుగు వచ్చేది కాదు. యేసు దేవుడు కాకపోతే నా జీవితంలో వెలుగు వచ్చేది కాదు. యేసు ఆ వెలుగును సృష్టించినటువంటి
Under videography. Then viscera and object analysis F S L విజయవాడలో చేశాము. ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ మనకి ఇంపార్టెంట్గా కంక్లూడ్ చేస్తుంది. Ethyl alcohol is found in items, piece of stomach, small intestine, liver, kidney and spleen. అంటే వారు బాడీలో లిక్కర్ ఉంది, ఇథైల్ ఆల్కహాల్ ఉందని చెప్పేసి మనకి ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు క్లియర్ కట్గా వచ్చింది. Next, the final opinion of the doctors. వారు cause of death is due to head injury and multiple injuries due to consumption of alcohol అని వారు క్లియర్ కట్గా ఇచ్చారు. And there is a possibility that the injuries mentioned in the autopsy were sustained due to road accident. A injuries అయితే వారికి అయ్యాయో అవి రోడ్ యాక్సిడెంట్ వల్ల జరగడానికి పాసిబిలిటీ ఉందని వారు క్లియర్గా మనకి మనం అడిగిన క్లారిఫికేషన్కి వాళ్ళు రిప్లై ఇచ్చారు.
రైట్, అది ఐజీ రియాక్షన్. ఇదిగోండి.
పాస్వర్డ్ తీసుకోవచ్చు కదా, ఆయన ఫోన్ నుంచే మందు కొనొచ్చు కదా. ఆయన అయితే మందు తాగడని ఇరవై నాలుగు సంవత్సరాల బెస్ట్ ఫ్రెండ్, పంతొమ్మిది సంవత్సరాల బెస్ట్ ఫ్రెండ్, నాలుగు సంవత్సరాల బెస్ట్ ఫ్రెండ్, ముగ్గురు నాతో ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పారు, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పారు. ఆయన మందు తాగడు అని. వీళ్ళేమంటే ఏమో ఆ మందు కొన్ని తర్వాత ఇంజెక్ట్ చేయలేరు, మందుని సైనైడ్నే ఇంజెక్ట్ చేస్తారే.
అలవాటు ఉంది అని చెప్పడానికి మార్చి పది పన్నెండు తారీఖుల్లో కూడా రాజమండ్రిలో రెండు సార్లు మద్యం కొనుగోలు చేసినట్లుగా చెప్పారు. తర్వాత కేసరాలో.
ప్రవీణ్ పగడాల గారు వైన్ షాప్కి వెళ్ళి పేమెంట్ చేసి తీసుకున్నట్టు ఒక స్క్రీన్ షాట్ అనేది, ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ అనేది ఆర్టీవీ వాళ్ళు రిలీజ్ చేశారు. ఒకసారి ఆ స్క్రీన్ షాట్ చూడండి. మీరు కరెక్ట్గా గమనిస్తే అక్కడ ఐబిఎల్ అని కింద ఉంది, ఎల్బిఎల్ అని పైన ఉంది. అంటే నాకు అర్థం కావట్లేదు, ఒక యూపీఐ పేమెంట్ ఐడి అనేది అన్నిటి దగ్గర సేమ్గానే ఉండిద్దిగా. అండ్ బై the way ఒకసారి ఇది కూడా చూడండి. ఇది National Payments Corporation of India వీళ్ళు వెబ్సైట్లో ఉన్న టోటల్ యూపీఐ ఐడీస్ ఇండియా మొత్తంలో. ఇండియా మొత్తంలో ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క సపరేట్ యూపీఐ ఐడి ఉంటుంది. ఓకే, సో అలాగ చూసుకుంటే ఎక్కడ ఏ బ్యాంక్కి ఎల్బిఎల్ అని చెప్పేసి ఎక్కడా లేదు. అంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇది ఒక ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ అని చెప్పేసి. ఓకే, కాబట్టి వీటిని ఎవరు నమ్మమాకండి. ముఖ్యంగా ఇలాంటి ప్రచారాలు చేసే ఈ యూట్యూబ్ ఛానల్ కానీ లేకపోతే ఈ టీవీ ఛానల్స్ని కానీ అవాయిడ్ చేయండి.
బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆర్టీవీ చేతుల్లో వైన్ షాప్ ఓనర్ యొక్క కీలక దర్యాప్తు అనేది మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ చూసినట్లయితే ఆర్టీవీ చెప్పినట్లుగా ఇది పొరపడడం జరిగింది. ప్రవీణ్ అని అనుకున్నాము కానీ ప్రవీణ్ కాదు అని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే జావా అని చెప్పేసి ఆ యొక్క డెడ్ బాడీ ఉన్న ప్లేస్ లో ప్రవీణ్ గారి యొక్క మృతదేహం దగ్గర హెల్మెట్ మాత్రము జావా అనేది మాత్రము ఉన్నది. కానీ ఇక్కడ చూస్తే ఎక్కడైతే ఇది ఆ వైన్ షాప్కి వచ్చి మద్యం కొనుక్కున్నాడని చూస్తున్నామో అక్కడ క్లియర్ గా చూస్తే ఆ హెల్మెట్ కి జావా అని లేదు. ఇది ఫేక్ అని చెప్పేసి తెలుసుకున్నాం, మన్నించండి. మద్యం కొనడానికి వచ్చింది ప్రవీణ్ పగడాల కాదు అని చెప్పేసి ఆ హెల్మెట్ జావాది కాదు, ఇక్కడ లోగో ఉన్నది వేరే అని తెలుసుకున్న ఆర్టీవీ చింతిస్తున్నది. యాజమాన్యం తరపున క్షమాపణలు కోరుతున్నాము. నిజానిజాల కోసము ఈ యొక్క వీడియోని తెలుసుకొని చూడవలసిందిగా క్రైస్తవ యావత్ సమాజాన్ని కోరుతున్నాము. ఆర్టీవీ మరొక్కసారి క్షమాపణలు తెలియజేస్తుందని తెలియజేస్తున్నాము.
బైబిల్ని ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది ఏంటంటే, నేను క్రైస్తవులంగా ఉన్నా మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండనివ్వండి. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్నాం. మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబడండి. మనకి దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం. దయచేసి ఈ విషయాన్ని మీ ద్వారా ప్రవీణ్ పగడాల గారి హత్య ఒక సంతకం. రాబోయే రోజుల్లో క్రైస్తవులకి ముస్లింలకి ఇది ఒక మరణ శాసనంగా మారబోతుంది అనేది ఓపెన్ గా చెప్తున్నారు. నెక్స్ట్ అజయ్ ని చంపుతామంటున్నారు. బీజేపీ నేతలు వాళ్ళ పర్సనల్ పేజెస్ లో, అఫీషియల్ పేజెస్ లో అనౌన్స్ చేస్తున్నారు, నెక్స్ట్ వచ్చేది అజయ్ గారే అని చెప్పి నా గురించి మాట్లాడుతున్నారు. చావడానికి మీరు భయపడం, నేను భయపడను, దేవుని దగ్గరికి వెళ్ళిపోతామని. కానీ మిగతా వాళ్ళు నాయకత్వం లేకపోతే బలహీనలైపోతారు. ఈ విషయంలో ఎప్పుడు మీ దృష్టికి ఏమొచ్చినా మీ నమ్మకాలు మీవి, మా నమ్మకాలు మావి. కానీ కష్టం అంటే మాత్రం ఇద్దరం కలుద్దాం బాయ్. ఈ విషయాన్ని మాత్రం మనసులో ఉంచుకోండి. ఇది ముస్లిం సమాజానికి నేను క్రైస్తవ సహోదరుడిగా నేను ఇస్తున్నటువంటి రిప్రజెంటేషన్ గా దయచేసి మీరు భావించాలి.
లేదు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కొనబడింది, కనుగొనబడింది. కడుపులో మద్యం వాసన లేదు, వాళ్ళే ఎత్తున్నారు. అయినప్పటికీ విసారాలో ఇథైల్ ఆల్కహాల్ కనుగొనబడింది. ఈ విసారాన్ని పాడు చేయడానికే ఇన్ని రోజులు. విసారాలో ఇథైల్ ఆల్కహాల్ లేదు, ఇథైల్ ఆల్కహాల్ లేదని మనం చెప్తామని రీపోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంత డ్రామా. రోడ్డు ప్రమాదంలో సాధారణ గాయాలు విశ్లేషణ ఆధారం. ప్రవీణ్ మోటార్ సైకిల్ బుల్లెట్పై ఉన్నాడని రిపోర్ట్ సూచిస్తుంది. అన్నీ పంపిస్తాను. ఇప్పుడు ఐజీ గారు చాలా టెక్నాలజీని ఉపయోగించాం. ఫారెన్సిక్ సైన్స్ వాళ్ళ నిపుణుల్ని నిలుపు నిపుణుల్ని రప్పించాం. ఇలాగ పైకి ఎగిరి ఇలాగ వెళ్ళి ఇలా పడిపోగానే పైకి ఇలా ఎగిరి అలాగ వెళ్ళలేదు బండి, స్పీడ్గా వచ్చింది బండి, మళ్ళీ ఎనిమిది పడిపోయింది. అదే కదా ఆయన చెప్పింది. కామన్ సెన్స్ కూడా ఉన్నవాడు ఎవడో కూడా బండి ఇలా దూకుతున్న తర్వాత మనిషి కింద పడిపోతే బండి ఎదరికి వెళ్ళిపోద్ది. It's very very, దానికి ఫారెన్సిక్ ఎవడో అవసరం లేదు అని చెప్పాడు. మేము కూడా, నేను కూడా ఈ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత ఐఏకి, జీపీటీకి,
ఏఐ.
ఏఐకి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి, జీపీటీకి, జెమినీకి, గూగుల్కి అన్నిటినీ తీసుకుని నా రిపోర్ట్ తయారు చేశాను.
గ్రాక్.
దాంట్లో ఇది హత్య అని చెప్తుంది. సార్ ఐజీ గారు మీరు కూడా తీసుకున్నారు కదా టెక్ టెక్నాలజీని, మేము కూడా తీసుకున్నాం. మా టెక్నాలజీ హత్య అని చెప్తుంది, మీ టెక్నాలజీ యాక్సిడెంట్ అని చెప్తుంది. ఎందుకంటే మీరు సృష్టించిన గ్రా నకిలీ ప్రవీణ్ కుమార్ ఫుటేజ్ ఉంది కదా, ఎక్కడా కూడా ప్రవీణ్ మగ కుమార్ ముఖంతో దాన్ని.
అతన్ని డ్రంకెడ్ గా సృష్టించారు. అంటే ఎల్బీ నగర్ ఒకసారి తాగాడు, కోదార్లో ఒకసారి తాగాడు, విజయవాడలో తాగాడు, ఏలూరులో తాగాడు. ఇన్నిసార్లు తాగడానికి అతను మనిషి అయితే ఏమన్నా ఇన్నిసార్లు తాగుతాడా ఎవడన్నా? ఓకే, మా మార్గ మధ్యంలో అది కూడా ఒక పాస్టర్, సచ్ అన్ ఇన్స్పిరేషనల్ పాస్టర్, రోజంతా తాగుతూ ఉంటాడా? తాగటం ఊగటం ఇదే పని. ఓకే, అంటే ఇన్ని సీసీటీవీ ఫుటేజ్ క్రియేట్ చేసి అతని వ్యక్తిత్వ హననం జరిగింది కాబట్టి we are only advocating on behalf of late pastor Praveen. అతను డ్రంకెడ్ కాదేమో అని ఒక అనుమానంతో దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామే తప్ప హత్యకి మాకు సంబంధం లేదు. అంటే హత్య యాక్సిడెంట్ అనేది తేల్చాల్సిన పోలీసులు మేం కాదు. రెండు ప్లేసులు ఒకటే. పోలీసులు చూపించినటువంటి సీసీటీవీ కెమెరా ప్లస్ వీళ్ళు యాక్సిడెంట్ అయింది అని చెప్తున్నటువంటి సీసీటీవీ ఆ సీసీటీవీ ఫుటేజ్ రెండు కూడా ఒకటే చౌరస్తా, ఒకటే సీసీ కెమెరా, ఒకటే రోడ్డు, ఒకటే ప్లేస్, రెండు ఒకటే ప్లేస్. అయితే ఇప్పుడు చూడండి, ఇది కామన్ గా ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు పక్క పక్కన పెట్టి చూసా. ఇది ఇది అన్ని ఛానల్స్ ప్రచారం చేసినటువంటి యాక్సిడెంట్ స్పాట్, ఇది పోలీసులు రిలీజ్ చేసినటువంటి స్పాట్. దీంట్లో కామన్ గా ఇవన్నీ ఉన్నాయి. రైట్ సైడ్ రోడ్, ఇది రైట్ సైడ్ రోడ్డు, ఇది రైట్ సైడ్ రోడ్డు కామన్ గా ఉంది. వాల్ పోస్టర్స్, ఇది మూడు వాల్ పోస్టర్లు, ఈ మూడు వాల్ పోస్టర్లు కామన్ గా ఉన్నాయి. బ్యాక్గ్రౌండ్ స్టాండింగ్ పోస్టులు అంటే ఇది ఇది ఈ వైట్ కలర్ ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ స్టాండింగ్ పోస్ట్, లాస్ట్ ఈ పోస్ట్ ఒకటే ఉంది. పోల్స్ అండ్ డివైడర్స్, ఈ పోల్స్ రెండు డివైడర్స్ కనిపిస్తున్నాయి కదా, పోల్స్ అండ్ డివైడర్స్ కనిపిస్తున్నాయి. ఇది రెడ్ కలర్, ఈ మూడు కనిపిస్తున్నాయి లాంగ్ షాట్ లో. ఇక్కడ మీ కార్నర్ లో కనిపించింది ఇది రెడ్ కలర్. హెడ్ లైట్ పగలలేదు, కాలుకి దెబ్బ తగలలేదు, మట్టి కూడా అంటలేదు బండికి. బండికి దెబ్బ తగిలినట్టు గానీ, హెడ్ లైట్ పగిలినట్టు గానీ, చొక్కాకి మట్టి అయినట్టు గానీ ఏమీ జరగల. ఇది ఎవరు రిలీజ్ చేసింది? సాక్షాత్తు పోలీసులు ఐజీ సమక్షంలో రిలీజ్ చేసినటువంటి వీడియో, రైట్? ఇప్పుడు వీళ్ళు యాక్సిడెంట్ అయింది ఎక్కడ ఎక్కడైందని చెప్తున్నారు. ఇక్కడ ముందే యాక్సిడెంట్ అయింది, కర్రు దగ్గర టక్కున వెళ్ళి అక్కడ కింద పడ్డాయని చెప్తున్నారు కదా. పోలీసులు ఎక్కడ చూపిస్తున్నారు ఈ వీడియోని? ఆ స్పాట్ దాటి వచ్చేసాడు ఇతను, స్పాట్ దాటి వచ్చేసాడు. స్పాట్ దాటి వచ్చిన తరువాత అతని బండికి ఏం కాలేదు కదా, స్పాట్ దాటి వచ్చాడు కదా, కింద పడి అక్కడ హెడ్ లైట్ పగిలింది. సరే, వీళ్ళ ప్రకారం కింద పడ్డాడు, హెడ్ లైట్ పగిలింది, అక్కడ మొత్తం దెబ్బ తగిలింది, కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలినాయి, లెగిసి మళ్ళీ బండి నడుపుకుంటూ వస్తున్నాడని అనుకుందాం. మరి హెడ్ లైట్ పగలేదుగా, హెడ్ లైట్ పగిలింది అనేది అర్థం అది కింద పడ్డాడా లేదో పోలీసులు తెలుస్తారు. అది ఫేక్.
ఇంకోటి ఏంటంటే ఒక వ్యక్తితోటి ఆ రోజు లెవెన్ ట్వంటీ సిక్స్ నుంచి లెవెన్ ట్వంటీ సిక్స్ నుంచి ట్వెల్వ్ టెన్ దాకా మాట్లాడిండు Praveen brother. Okay, so twelve ten దాకా మాట్లాడినప్పుడు ట్వెల్వ్ ఓ సెవెన్ కి రెండు పన్నెండు గంటల ఏడు నిమిషాలకి లిక్కర్ షాప్ లో పోయి లిక్కర్ కొన్నాడని పోలీసులు చూపెడుతున్నారు. How that is possible చెప్పండి, ఆలోచించండి. ఓకే, ఏది కరుణాకర్ సుగ్గున అనే దుర్మార్గుడు నేను ఏ మాట మాట్లాడితే నేనే కాదు.
అగ్రనేత సోనియాగాంధీ ఆరా తీశారు. ప్రవీణ్ కుమార్ మృతి కేసుకు సంబంధించి మాజీ ఎంపీ హర్షకుమార్ సోనియాగాంధీ ఓ లేఖ రాశారు. ప్రవీణ్ను దారుణంగా హత్య చేసి చంపారని లేఖలో పేర్కొన్నారు. హర్షకుమార్ రాసిన లెటరుకు సోనియాగాంధీ రిప్లై ఇచ్చారు. ప్రవీణ్ మృతిపై ఈ నెల పదహారున హర్షకుమార్ సోనియాగాంధీకి లేఖ రాశారు. ఈ క్రమంలోనే ఆమె ప్రవీణ్ మృతికి సంబంధించి అంశాన్ని నోట్ చేసుకున్నట్టు ఆమె వెల్లడించారు. మార్చి ఇరవై నాలుగున ప్రవీణ్ కుమార్ పగడాల మృతి చెందిన విషయం తెలిసిందే. ఆయన మృతి చెందిన వారం రోజుల లోపే పోలీసులు పలు సీసీటీవీ ఫుటేజీలు విడుదల చేస్తూ యాక్సిడెంటులో మృతి చెంది ఉండొచ్చని తెలిపారు. పోస్టుమార్టం రిపోర్టులో కూడా ప్రవీణ్ కుమార్ పగడాల మద్యం సేవించినట్టు వైద్యులు గుర్తించారని పోలీసులు పేర్కొన్నారు. మద్యం ఎక్కువగా తీసుకోవడం వల్లే ప్రవీణ్ యాక్సిడెంటుకు గురయ్యి మృతి చెందాడని పోలీసులు తెలిపారు. అయితే మాజీ ఎంపీ హర్షకుమార్ మాత్రం ఇది ముమ్మాటికీ హత్యేనని పలుసార్లు లేవనెత్తారు.
ఈ క్రమంలోనే ప్రవీణ్ పగడాల యాక్సిడెంటులో మృతి చెందలేదని, కావాలనే కొందరు హత్య చేయించారని సోనియాగాంధీకి లేఖ రాశారు. ఈ క్రమంలోనే హర్షకుమార్ లేవనెత్తిన అంశాలను సోనియాగాంధీ నోట్ చేసుకున్నట్టు వెల్లడించారు. అయితే ప్రవీణ్ కుమార్ పగడాల మృతిపై సోనియాగాంధీ రియాక్ట్ అవ్వడంపై ఈ కేసులో రీపోస్టుమార్టం లేదా పోలీసులు ఈ కేసును మళ్లీ దర్యాప్తు చేస్తారో లేదో చూడాలి.
ఏదో అనుకుంటున్నారేమో ఇక్కడ కేసుని మేనేజ్ చేస్తామని.
ఆర్టీవీ యాజమాన్యం క్షమాపణలు చెప్పింది. ఆ బార్ షాపులో మద్యం కొనుగోలు చేసింది ప్రవీణ్ పగడాల కాదని, ఆ ప్రవీణ్ పగడాల గారి స్థానంలో వేరొక డూపు ఆ యొక్క మద్యం కొనుగోలు చేశారని. ఎందుకంటే ఆ చనిపోయినటువంటి ప్రదేశంలో హెల్మెట్ జావాను ఉందని, అయితే ఈ మద్యం కొనుగోలు చేసినటువంటి ప్రదేశంలో ఉన్న వ్యక్తి యొక్క హెల్మెట్లో వేరే లోగో ఉందని చెప్పేసి ఆర్టీవీ యాజమాన్యం యావత్ క్రైస్తవ సమాజానికి క్షమాపణలు కోరింది. అయితే ఈ మద్యం కొనుగోలు చేసిన విషయాన్ని మనం గమనించ గమనించినట్లయితే మూడు రకాల బ్రాండ్లు సుమారు రెండు వేల రూపాయల రూపాయలతో మూడు రకాల బ్రాండ్లు కొని సుమారు అంటే నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు కేవలం నాలుగు గంటల జర్నీ నాలుగు గంటల వ్యవధిలో ప్రయాణించినట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. మద్యం తాగిన వ్యక్తి నాలుగు వందల ఇరవై కిలోమీటర్లను కేవలం నాలుగు గంటల్లో ప్రయాణం చేయడం అనేది ఎవరికి సాధ్యం కాదు. మద్యం తాగిన వ్యక్తులు వ్యక్తులకు మరీ సాధ్యం కాదు అనేది ప్రతి వ్యక్తి గమనించాలి. నాలుగు వందల ఇరవై కిలోమీటర్లు దూరాన్ని ఒక తాగిన వ్యక్తి నాలుగు గంటల్లో ప్రయాణం చేయగలడేమో కానీ సహజంగా అంటే తాగకుండా ఉన్నటువంటి వ్యక్తి పది గంటల్లో ఆ హైదరాబాద్ నుండి రాజమండ్రి వరకు రాగలుగుతాడు. మరి పోలీసుల వారి అబ్జర్వేషన్లో తాగిన వ్యక్తులు ఆ విధంగా నడపగలరేమో అనేది వాళ్ళే వివరించాలి. అలాగే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ అంటే మద్యం అనేది బాడీలో లేదనేసి రిపోర్ట్ వచ్చింది. కానీ పోలీసు వ్యవస్థలు చెప్పేది ఏంటంటే మద్యం సేవించి నడిపారని పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏ వచ్చిందని. ఇలా సిగ్గుమాలినతనంగా ఏ విధంగా చెప్పగలుగుతున్నారా అనేది ప్రశ్న. ఒకటి, ఆ ఆర్టీవీ యాజమాన్యం చెప్పింది ఆయన ప్రవీణ్ కాదు అనేది. రెండు, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆయన మద్యం సేవించలేదని. మూడు, తన సొంత స్నేహితులు, బంధువులు, ఫ్యామిలీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆయన మద్యం సేవించే అలవాటు లేదని చెప్పటం.
నిజ నిప్పు లాంటిది కాబట్టి అది ఎప్పటికైనా సత్యం బయలుపడుతూ ఉంది. ప్రస్తుతం పొగ మాత్రమే వస్తుంది. అగ్ని వచ్చినప్పుడు మాత్రమే దాని యొక్క తీవ్రత అందరికీ తెలుస్తూ ఉంది. ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి యొక్క విషయంలో ప్రయాసపడుతున్న ప్రతి ఒక్కరికి, రాజు బోడ గారికి, తర్వాత ఎక్స్ ఎంపీ గారికి, అలాగనే ఎక్స్ ఐపీఎస్ రాజ్ కుమార్ గారికి, కేఏ పాల్ గారికి, ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే సోనియా గాంధీ కూడా యాక్షన్ తీసుకున్నట్టుగా విన్నాను. ఏదైనా దేవుని చిత్తం, దేవుని చిత్తానికి దేవునికి అప్పగిస్తూ ఉన్నాం. ఏసే న్యాయాధిపతి, ఆయన న్యాయం తీర్చువాడు. ఆయన న్యాయ తీర్పునకు మేము వీటిని అప్పగిస్తూ ఉన్నాం. ఏసునామానికే మహిమ కలుగును గాక. ఆమేన్.